నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం మనుగొండ గ్రామం శివారు కెనాల్ కు ఆనుకుని 70 మంది రైతుల నుండి 31 ఎకరాల పంట భూములు 163 గ్రీన్ ఫీల్డ్ హైవే జాతీయ రహదారి నాగపూర్ టు విజయవాడ రహదారికి రైతుల పంట పొలాలకు నష్టపరిహారం ఎకరాకు గతంలో 18,26,000 ఇవ్వడం జరిగిందని, రైతులకు సుమారు ఒక ఎకరాకు 50 లక్షలు పలుకుతోందని కలెక్టర్ మరియు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సహకారంతో మరో 18 లక్షలు ఇవ్వడం జరుగుతోందని కలెక్టర్ రైతులకు భరోసానివ్వడంతో ప్రత్యేక కలెక్టర్ మరియు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డికి కృతజ్ఞత తెలియజేశారు. రైతుల కార్యక్రమంలో అల్లం మర్రెడ్డి, మాదాసి రాంబాబు, మరిది చిన్నమ్మ, తోట కమలాకర్, ఓదెల ప్రశాంత్, బాసాని మధు పాల్గొన్నారు.
వరంగల్ జిల్లా గీసుకొండ మండలం మనుగొండ గ్రామానికి చెందిన రైతులము. మరియు ఈ యొక్క 163 నెంబర్ గల జాతీయ రహదారి నాగాపూర్ టు విజయవాడ వెళ్తుండగా దీనికి ఒక్కటికి మరి ఎకరానికి ఒక్కటికి 18,26,000 రూపాయలు ఇస్తున్న సందర్భంలో రైతులు మార్కెట్ వాల్యూ చూస్తే ఎక్కువ ఉన్నందున వారి డిమాండ్ మేరకు ఇప్పుడు మార్కెట్ వాల్యూ దాదాపు ఇక్కడ ప్రతి రైతు కూడా మనుగొండ గ్రామంలో ఒక ఎకరం ధర చూస్తే మాత్రం 50 లక్షల పైననే ఉన్నది. అందుకోసం మరి ఈ విషయం ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోగా వారు కూడా చొరవ తీసుకొని కలెక్టర్ గారితో మాట్లాడి ఎంఆర్ఓకు విషయం చెప్పగా 18,26,000 ఇస్తూ మళ్ళీ ఒక విడత 18,26,000 రూపాయలు ఇస్తామని ఒప్పుకొని రైతుల పట్ల పడుతున్న కష్టాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ గ్రీన్ హైవే పీలు రోడ్డు రావడం వలన భవిష్యత్తులో మరి ఈ యొక్క గ్రామ రైతులు కానీ ప్రజలకు కానీ మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి రహదారుల విషయంలో అయితేంది, మరి ఇంకా వేరే వేరే ఇతరత్ర విషయం అయితేంది, మరి గ్రామము మరి అదేవిధంగా మండలం కూడా డెవలప్ అవుతుందన్న సందర్భంలో ప్రజలు రైతులు ఇవ్వడానికి సుముఖతం వ్యక్తం చేసినారు. అదేవిధంగా మరి ఈ సందర్భంలో కలెక్టర్ గారు కానీ తర్వాత ఎంఆర్ఓ గారు కానీ అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ చొరవ తీసుకొని మాకు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసినందుకు వారికి మనుగొండ గ్రామం తరపున రైతుల మేము వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనుగొండలో సుమారు 70 మంది రైతులు ఇటు భూమిని 31 ఎకరం భూమిని కోల్పోతున్నారు. అయినా కూడా మేము రహదారికి ఇస్తున్నామనే సంతోషం వాళ్ళలో ఉన్నది. అందుకోసం ప్రభుత్వానికి మరి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మేము ఎందుకంటే ఇవ్వడంలో ఎలాంటి అభ్యంతరం లేదని తెలియజేస్తున్నాం.
జిల్లా గీసుకొండ మండలం మనుగొండ గ్రామం. గ్రీన్ఫీల్డ్ హైవే 163 రోడ్డు మనుగొండ నుంచి వెళ్తుంది. నా భూమి కూడా ఎకరన్నర పోతుంది. మామూలుగా 50 లక్షలకు పైనే ఉన్నది. దీని గురించి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని, ఎమ్మెల్యే, కలెక్టరు, ఎంఆర్ఓ గారు చొరవ తీసుకొని మాకు ఇప్పుడు వచ్చినాయి 18,26,000 ఎకరానికి. మళ్ళా 18,26,000 కట్టిస్తానని మాకు హామీ ఇచ్చిండ్రు. వాళ్ళకి వందనాలు తెలుపుతున్నాం.
వరంగల్ జిల్లా మాది. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం గ్రామం మనుగొండ. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే మా భూములకి వెళ్ళిపోతుంది. అందుకని మేము చాలా నష్టపోతున్నాం. వాటికి కలెక్టర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మాకు నష్టపరిహారం కింద 36 లక్షలతో కట్టిస్తామని హామీ ఇచ్చారు. దానికి కృతజ్ఞత.
మీ పేరు?
మర్రి చిన్నెల్లయ్య.